డ్రైన్లు జరుగుతూ ఉన్నాయి. అన్నిటికీ మించి అతి పెద్ద డ్రైను ఈ డ్రైను. మొత్తం ఉమ్మారెడ్డిగుంట, అటు రవీంద్ర నగర్, మాగుంట లేఅవుట్ ఈ యొక్క ప్రాంతాల్లో చిన్న చిన్న వర్షానికే ఆ యొక్క వరదలమయమై జలమయమై ఆ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డ్రైన్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ డ్రైనే కాదు, ఒక బాక్స్ కల్వర్ట్ కూడా కావాలా, దాన్ని కూడా శాంక్షన్ చేయించుకున్నాం. అది కూడా మరో నెల రోజుల్లో అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆ బాక్స్ కల్వర్టు ఇక్కడ చేయించినట్లయితే ఈ కాలువ వల్ల, బాక్స్ కల్వర్టు వల్ల భవిష్యత్తులో ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా నీళ్లు నిలబడే పరిస్థితి ఉండదు. దీనివల్ల దోమల బాధ కూడా ఉండదు. ఏది ఏమైనా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నా, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు మేమందరం కూడా పాల్గొన్నాం. మేము ఎక్కడా మా చేతులతో చేయలే, మీ చేతే చేయించాం. ఎందుకంటే అంతిమంగా అది మీ భాగస్వామ్యం ఉంటేనే బాగుంటుంది అని బలంగా నమ్మేవాడిని. ఎక్కడికక్కడ మీరు కూడా అధికారులతో, కాంట్రాక్టర్తో మీ ఇళ్ల ముందు జరుగుతున్న రోడ్లు, మీ ఇళ్ల ముందు జరుగుతున్న కాలువలు, మీ ఇళ్ల ముందు జరుగుతున్న పైప్ లైన్లు, ఇవన్నీ కూడా మీరే దగ్గరుండి సమన్వయం చేసుకుని ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా నేరుగా నాకు ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క దీనికి సంబంధించి తిరుగుతూ ఉన్నప్పుడు అనేక విజ్ఞాపనలు వస్తూ ఉన్నాయి. ఇంకా ఇంకా కూడా రోడ్లు, కాలువలు వీటి మీద తప్పకుండా మరో మూడు నెలల తర్వాత వాటిని కూడా ఖచ్చితంగా వేయిస్తానని మాట ఇస్తూ ఉన్నా. ఇది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రెండింటిని కూడా చాలా వేగవంతంగా ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు. నియోజకవర్గాల అభివృద్ధికి అనేక రకాలుగా ఎమ్మెల్యేలుగా మాకు ప్రజల నుంచి వచ్చే విజ్ఞాపనలు పరిష్కారం చేసేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఇంకా ఇంకా కూడా చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు అతి త్వరలో చేపడతామని చెప్పని, నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా ఈ యొక్క ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని మాట ఇస్తున్నాను.